అమ్మవారిని చూసావా? ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మహాదేవుడు అద్భుతమైనటువంటి స్వరూపంగా ఈరోజు స్వామివారు కొలువుదీరి ఇక్కడ ఉన్నాడు. ఇది పల్నాడు జిల్లాలో బొల్లాపల్లి మండలం రేమిడిచర్ల గ్రామం అనేటువంటి చాలా మారుమూల వెనకబడ్డ ప్రాంతంలో మరి ఈ తండాలన్నింటికి కూడా ఈ యొక్క రేమిడిచర్ల అనేది కేంద్రంగా ఉంటుంది. కానీ ఇక్కడ చూడటానికి ఇంత వెనక ఉన్నటువంటి ప్రాంతం కూడా ఎందరో మహానుభావులు ఇక్కడ జన్మించడం జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఆలయం చూస్తే కింద శంకుస్థాపన దగ్గర నుంచి శిఖరం దాకా మొత్తం కూడా రాతి నిర్మాణంతో అద్భుతమైనటువంటి వినాయకుని గుడి, మహాదేవుడు, అమ్మవారు, మొత్తం ఎటు చూసినా కూడా రాతి నిర్మాణం, గంటలు కానీ ఏది చూసినా కూడా అంత అద్భుతంగా ఎటు చూసినా మనకి ఈ యొక్క అడవుల్లోకి వచ్చామా లేకపోతే ఇంద్రలోకంలో వచ్చామా అన్నట్టుగా మాకైతే కనపడతాం. ఎంత గొప్పగా ఉందో ఈ గుడి. ఈ గుడి సంకల్పించినటువంటి మహామునికి, దాన్ని నిర్మాణం చేయబడినటువంటి మహానుభావులందరికీ, వారికి సహకరించిన గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ఇట్లాంటి గొప్ప ఆలయం నందీశ్వరుడు గంట కూడా చూడండి ఎంత గొప్ప, మరి కొత్త టెక్నాలజీ ప్రకారం గంట కొట్టినా కూడా పెద్ద సౌండ్ రాకుండా మరి చెక్కతో నిర్మాణం చేయడం జరిగింది. ఈ రకంగా అమ్మవారి అయ్యవారి యొక్క ఊరేగింపు, ఉత్సవమూర్తులకి గరుడ వాహనం, నంది వాహనం, ఆదిశేషుని వాహనం, ఇట్లా అనేక రకమైనటువంటి మరి కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టారు. అసలు ఎటు చూసిన ఆలయం మొత్తం ఈ పైకప్పు అంతా చూసుకుంటే మొత్తం రాతి నిర్మాణమే. ఈ రాతి నిర్మాణం మరి ఇట్లా మహానుభావులు అమ్మవారు కావచ్చు, అన్నీ కూడా అడుగడుగున బ్రహ్మాండంగా ఉన్నాయి. మాకైతే వచ్చేటప్పుడు ఏదో ఇదంతా అడవి ప్రాంతంగా అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చి బ్రహ్మంగారి ఆలయం, అట్లాగే మరి యొక్క శివాలయానికి వచ్చి చూస్తే కైలాసంలో ఉన్నామా ఏమిటి అనిపిస్తుంది. నిజంగా కైలాసం. ఎందుకంటే ఇలాంటి రాతి కట్టడం ఇలాంటి మారుమూల ప్రాంతంలో మరి మహానుభావులు ఎంత కష్టం పడుంటారో, ఎంత శ్రమతో కూడుకున్న ధనాన్ని, శ్రమని ఇక్కడ ఓడిచిపెడితే గానీ మరి ఇంత రాతి నిర్మాణం, మరి ఇంత చక్కగా కావాల్సినంత ప్లేసు, చిన్న చిన్న గుళ్ళు, పక్కనే రామాలయం, అద్భుతమైనటువంటి రామాలయం కూడా ఇక్కడ ఉన్నది. రామాలయంతో పాటు ఇగో నవగ్రహాలు చూడండి, ఎంత గొప్ప టెక్నాలజీగా మూలాలు చెడకుండా ఇప్పుడున్న విధానంలో ఎంత గొప్పగా నిర్మాణం చేశారు. బయట మరి భక్తలింగేశ్వర స్వామి, భక్తలింగేశ్వర నవగ్రహాలు. ఆ తర్వాత మరి ఎటు చూసినా కూడా అసలు ఈ వాతావరణం ఇదంతా కూడా జనం, మరి వాస్తవానికి ఈ ప్రాంతం అంతా కూడా విద్యావంతులు తక్కువ, జ్ఞానవంతులు కూడా తక్కువ, ఆర్థిక వనరులు తక్కువ. అయినప్పటికీ ఈ దేవాలయ నిర్మాణం చూస్తే వాళ్ళందరి జన్మ పునీతమైంది అని మనకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతమే కాదు, జిల్లా వైడ్గా ఈ ఆలయం మరో చిన్న శ్రీశైలం అని చెప్పుకోవచ్చు మనం. అంత గొప్ప వాళ్ళ కృషి సంకల్పంతో, ఐకమత్యంతో ఈ గ్రామంలో మరి ఈ ఆలయం నిర్మాణం చేయడం అనేది అద్భుతమైనటువంటి కాగా కనపడుతుంది. రామకృష్ణ ఒకసారి ఇట్రాయా. భక్తలింగేశ్వర స్వామి మరి చూసుకుంటే బ్రహ్మాండంగా అక్కడ ఉన్న స్వామి వారు ఒకసారి చూడండి. భక్తలింగేశ్వర స్వామి బయట, ఎందుకంటే భక్తులు స్వయంగా అభిషేకాలు చేసుకోవచ్చు, వాళ్ళ స్వయ హస్తాలతోనే బ్రహ్మాండంగా మరి ఈ కార్యక్రమం ఎవరు వచ్చినా కూడా హాయిగా చూడండి. కింద పీఠం దగ్గర నుంచి స్వామివారు గోపురం దాకా మొత్తం రాతి నిర్మాణమే. ఎంత గొప్పగా ఉన్నదో, ఒళ్ళు పలకరించిపోతుంది చూస్తున్నా తలుసుకుంటున్నా కూడా. మరి ఇట్లాంటి ఆలయాన్ని ఈ గ్రామం సమకూర్చడం అంటే నిజంగా ఆశ్చర్యంగానే మరో కైలాస దీవిలాగా మనకు కనపడతా ఉంది. ఇటాయ ఒకసారి ఆ వాటర్ ట్యాపుల దగ్గర నుంచి ఇదిగో ముఖద్వారం చూడు ఒకసారి. ముఖద్వారం అసలు ఎంత బాగున్నదో, మెయిన్ ముఖద్వారం. వాస్తవానికి ఊరు అటు పక్క లేకపోయినా మనకి ముఖద్వారం నాలుగు వైపులా నాలుగు ముఖద్వారాలు ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈ విధంగా తీసుకుంటే ఇక ముఖ్యమైనది ధ్వజస్తంభం. ధ్వజస్తంభం అనేది మొత్తం రాతి నిర్మాణం, ఇంచుమించుగా 40 అడుగులు పైనే ఉండొచ్చు అని మనకు కనబడతా ఉన్నది. పీఠం మొత్తం రాతి పీఠం, అద్భుతమైనటువంటి రాతి పీఠం, గోపురం, గొడుగు మొత్తం కూడా చాలా గొప్ప ప్రదేశానికి మాకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు భజన కార్యక్రమం, ప్రవచన కార్యక్రమం నిమిత్తం మాకు మిత్రుడు, స్నేహితుడు, మాకు మా గ్రామస్తుడైనటువంటి ముడియాల నారపరెడ్డి గారు ఈ గ్రామంలో ఉండటం వల్ల వారి యొక్క సహచర్యంచే ఈ కార్యక్రమం మాకు సంకల్పించి మమ్మల్ని ఇక్కడికి రప్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కార్యక్రమం అంతా కూడా నైట్ భజన కార్యక్రమం ఉంటుంది. భజన ప్రారంభం అవుతుంది ఒక 2 నిమిషాల్లో. ఆ తర్వాత ఒక గంట, గంటన్నర భజన కార్యక్రమం జరిగిన తర్వాత ఒక గంట ప్రవచన కార్యక్రమం ఉంటుంది. మరి నైట్ అంతా కూడా వీలైతే వాతావరణం కూడా చాలా బాగున్నది. గ్రామస్తులందరూ కూడా ఇందులో పాల్గొంటే బ్రహ్మాండంగా మరి నైట్ అంతా కూడా స్వామివారి యొక్క మహిమ, దేవాలయం ఒక మహిమ, ఇవన్నీ కూడా ప్రవచన రూపంలో మానవుడు ఎట్లా మానవోన్నతుడు కావాలి, మహాత్ముడు కావాలి, పరమాత్మ స్థానాన్ని ఎట్లా అలంకరించవచ్చు అనే విషయాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకోవాలి. మన దేవాలయం ఇన్ని కోట్లు పెట్టి కట్టాం, కానీ దేవాలయం అంటే ఏమిటో మనకు తెలియాలి. ఆ యొక్క భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో ఉన్న గొప్పతనం మనం అందరం అర్థం చేసుకుంటే ఇంకా మహా అద్భుతంగా అనిపిస్తుంది. అందుకాబట్టి గ్రామస్తులందరూ కూడా పాల్గొనాలి. ముఖ్యంగా ఆలయం మరి చూసుకుంటే మీ అందరికీ కనపడుతుంది. ఈ ఆలయాన్ని మరి మన పూర్వీకులు ఏవో చిన్న చిన్న ఆలయాలుగా కట్టినటువంటి వాటిని